హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యాని. చికెన్ దమ్ బిర్యాని అంటే ఎవరికి ఇష్టం ఉండదు, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. చికెన్ దమ్ బిర్యాని ఈజీగా బయట రెస్టారెంట్లో దొరికే స్టైల్లో మనం ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చికెన్ అయితే ఇలా బిర్యానీ కంటేనే పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకోవాలి కదా, ఇంకా అందులో చెప్పేదేముంది. ఇంక పెద్ద పెద్ద ముక్కలు ఇలా లెగ్ పీసులు కొట్టించుకున్న తర్వాత అందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కారం వేసుకోవాలి, మన టేస్ట్కి సరిపడా. మనం ఎంత స్పైసీ లెవెల్ తింటామో అంతకు తగ్గట్టు కారం అనేది వేసుకోవాలన్నమాట. కొంచెం తక్కువే వేసుకోండి, మనం పచ్చిమిరపకాయలు, గరం మసాలా ఇవన్నీ కూడా వేస్తాం కదా, అందుకని. ఇప్పుడు వచ్చేసి నేను ఆచి చికెన్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది వేసాను అనమాట 1 టేబుల్ స్పూన్ వరకు. ఇది వచ్చేసి గరం మసాలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ గరం మసాలా అనేది కూడా వేసుకోవాలి. ధనియాలు, చెక్క, అనాస పువ్వు ఇవన్నీ కలిపి, జాజికాయ, జాపత్రి నేను ఇవన్నీ కలిపి పొడి చేశాను అనమాట ఇంట్లోనే, అవి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పెరుగును వేసుకోవాలి. పెరుగేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క వచ్చేసి నిమ్మకాయ అనేది పిండుకోవాలన్నమాట. చూడండి, ఇలా నిమ్మకాయ అంతటినీ కూడా పిండేసుకున్నాను. పిండేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా కూడా బాగా చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. బిర్యానీ కంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట, ఎప్పటికప్పుడు వేసుకునేలాగా. అందుకని నేను ముందే చేసి పెట్టుకున్నానులేండి, ఫ్రెష్గా ఇప్పుడు చేసి వేసింది ఏం కాదనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇది వాటర్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. మనమేమి అన్నం వంచేదే కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే వేసుకోవచ్చు అన్నమాట వాటర్ అనేది. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బిర్యానీ ఆకు వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత 2 ఇలాచీ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చెక్క, చూడండి షాజీరా, 2 లవంగాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్లోకి సరిపడా రైస్ కుక్ అవ్వడానికి సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట, తగినంత. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిగిలిన కొత్తిమీర పుదీనా కూడా ఇందులో వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని వాటర్ అంతా బాగా బాయిల్ అవ్వాలన్నమాట. బాగా బాయిల్ అయిన తర్వాత నేను బాస్మతి రైసు ముందే కడిగి పెట్టుకున్నాను. ఆ కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అంతా కూడా ఈ వాటర్లో అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, బాయిల్ అయిపోయినాయి బాగా వాటర్ అనేది. ఈ బాస్మతి రైస్ అంతా కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బాస్మతి రైస్ మనకి బాగా పలుగ్గా ఉడకాలి అంటే ఇలాగ రైస్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకుంటే మనకి ఇలా కొంచెం ముద్ద ముద్దగా లేకుండా బాగా పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది అన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా ఆయిల్ అనేది కంపల్సరీ వేసుకోండి రైస్ కుక్ అయ్యేటప్పుడు. రైస్ అయితే కుక్ అయిపోయింది, మన చికెన్ కూడా రెడీ అయిపోయింది అనమాట. మనం 50 మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, తర్వాత వచ్చేసి స్టవ్ పైన పెట్టుకొని ఇలా ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక గిన్నె తీసుకొని అందులో అడుగునంతా చికెన్ వేసుకోవాలన్నమాట ఒక లేయర్గా.
చూడండి, చికెన్లోనే వాటర్ వచ్చేస్తాయి కదా, మనం ఏం వాటర్ అయిపోయినా అవి కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం రైస్ అయితే కుక్ అయింది కదా, ఈ రైస్ అంతా కూడా ఒక లేయర్గా వేసుకోవాలన్నమాట. చికెన్ వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి రైస్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా రైస్ అంతా కూడా వేసుకోవాలి ఒక లేయర్ లాగా. ఇప్పుడు మిగతా చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతటినీ కూడా ఇప్పుడు ఇంకొక లేయర్గా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన్న రైస్ ఉంది కదా, హాఫ్ రైస్ కూడా ఇందులో పైన వేసేసుకోవాలి. చూడండి, రైస్ మొత్తం ఇలా వేసుకోవాలన్నమాట చికెన్ పైన. మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద పెట్టుకొని ఒక 50 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని అలా ఉంచేసేయాలన్నమాట దమ్కి. మన దమ్ బిర్యానీ కదా, అందుకని దమ్ పెట్టేసుకోవాలి కదా. ఒక 50 మినిట్స్ తర్వాత చూడండి, మన రైస్ నీట్గా కుక్ అయిపోయిందనమాట. చూడండి, నేను ఫుడ్ కలర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు, వేయలేదన్నమాట. మా ఇంట్లో ఫుడ్ కలర్ తినరు, అందుకని నేను ఫుడ్ కలర్ అయితే వేయలేదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. మన వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. సూపర్ టేస్ట్గా ఉందండి. చూడండి, అన్నం కూడా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. చికెన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి చికెన్ దమ్ బిర్యానీ. మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కంపల్సరీ తెలియజేయండి అండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. సింపుల్గా ఎలా చేసుకోవచ్చు బిర్యానీ అంటే ఓ హడావుడి పడిపోకుండా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూడండి. చూడండి, రైస్ అయితే ఎంత పొడి పొడిగా ఉందో, చికెన్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. చికెన్ బిర్యానీ అయితే సూపర్గా ఉందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కంపల్సరీ ఫీడ్బ్యాక్ తెలియజేయండి.